దేవాతి దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి ఆయన పరిశుద్ధమైన ఈ దిన వాగ్దానము ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనములో దేవుడు మనకు సెలవిస్తున్నాడు. తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరల మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను అని దేవుడు ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్నాడండి. ఈ వాగ్దానము, ఈ సందర్భము దేవుని బిడ్డలైన కన్ వాళ్ళకందరికీ కూడా ఈ విషయం తెలుసండి. కానీ దేవుడు మనతో చెప్తున్నాడు, మరొకసారి గుర్తు చేస్తున్న మాట ఏంటిదనంటే, మీరు ఇక్కడనే ఉండుడి. ఇక్కడనే అంటే ఆయన తన ఒక పని మీద తన పనివారిని తీసుకొని, ఈ సందర్భం మనకు తెలుసు, అయినా ఒకసారి దేవుడు మళ్ళీ గుర్తు చేస్తున్నాడు మనకు. మొదటి నుంచి మనం చూసుకున్నామంటే ఇరవై రెండవ అధ్యాయంలో దేవుడు అబ్రహామును పిలిచిన సమయంలో పన్నెండవ అధ్యాయంలో ఏమన్నాడు ఆయన? తనను తన ఇంటి నుంచి, బంధువుల దగ్గర నుంచి, తండ్రి దేశంలో నుంచి, అక్కడి నుంచి వదిలిపెట్టేసి వస్తే అక్కడి నుంచి ఆయన్ని ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చి, వాగ్దానం ఇచ్చిన తర్వాత కూడా పిలిచినప్పుడు దేవుడు అతనికి డెబ్బై ఐదు సంవత్సరాలండి వాగ్దానం ఇచ్చిన సమయంలో. కానీ ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడు అతన్ని అతని విశ్వాసాన్ని పరీక్షించాడు, అతన్ని నిలబెట్టుకోవాలని దేవుడు ఆలస్యం చేశాడండి. ఆ టైంలో ఇరవై ఐదు సంవత్సరాలలో కూడా దేవుని దగ్గర కనిపెట్టినప్పుడు వంద సంవత్సరాలకు దేవుడు అతనికి తన వాగ్దాన పుత్రుడైన ఇస్సాకును ఇచ్చాడండి. అంటే ఈ వంద సంవత్సరాల్లో మనం గమనించాల్సింది, ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తున్న కార్యములో ఆశీర్వాదము లేకనో, లేక దేవుని దగ్గర కనిపెడుతున్న విషయంలో ఆలస్యం అవుతుందనో, ఇంకా దేనిని బట్టైనా ఆలస్యం జరుగుతుంటే మనం దేవుణ్ణి ప్రార్థనలో ఏం అడుగుతాం? ఎక్కువగా విసిగిస్తాం కదండి. ఏమని అడుగుతాం ఆయన దగ్గర? ఇంకెప్పుడు ప్రభా మాకు వాగ్దానం ఎప్పుడో ఇచ్చావయ్యా, అప్పటి నుంచి ఇప్పటిదాకా మాకు ఆ వాగ్దానం నెరవేర్పే మేము చూడలేక ఉన్నాము, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, నువ్వు ఆలస్యం చేసేవాడవు కాదు కదా. ఎట్లా అంటే ఆయన షెడ్యూల్ను కూడా మనం చెప్పేవాళ్ళంలాగా అయిపోతామండి. ఆయన ఎలా మన కొరకు మార్చుకోవాలన్నా కూడా మనకున్న అరకొర తెలివిని బట్టి మనమే దేవుడికి చెప్పే విధంగా కూడా అయిపోతాం మన పరిస్థితులను బట్టి. కానీ దేవుడు సెలవిస్తున్న మాట, అక్కడ అతన్ని పిలిచినప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు, అతన్ని పిలిచిన తర్వాత అతనికి వంద సంవత్సరాలకు కుమారుణ్ణి ఇచ్చాడు. కుమారుణ్ణి ఇచ్చిన తర్వాత దేవుడు అతన్ని మళ్ళీ మొదటి వాక్యంలోనే ఇరవై రెండులో ఉంటుంది, దేవుడు అబ్రహామును పరిశోధించెను అని ఉంటుంది. ఇక్కడ గమనిద్దాం, దేవుడు ఎప్పుడు ఎవరిని శోధించాడండి, శోధించాడండి, కానీ పరిశోధించాడు. ఇక్కడ అబ్రహామును పరిశోధించెను అని ఉంటుంది. ఆ తర్వాత ఆయన అబ్రహామును పిలిచి, అయ్యా నీకు ఒక్కగానొక్క కుమారుడైనటువంటి నీ ఇస్సాకును నాకు బలిగా సమర్పించు, నేను మోరియా దేశమునకు నిన్ను నడిపించి అక్కడ నేను చూపబోవు పర్వతము మీద అతన్ని నాకు బలిగా సమర్పించని దేవుడు అతనికి చెప్పినప్పుడు ఏ మాట మాట్లాడలేదండి అబ్రహాం. ఈరోజు అదే విషయంగా మన దగ్గరకు వచ్చి పిల్లలనే కాదు, కేవలం మనం సంపాదిస్తున్న ధనాన్నో లేక వేరే ఏదైనా కూడా దేవుడు అడిగితే, మన సమయాన్నో మన ఆరోగ్యాన్నో ఏదైనా కూడా దేవుడు అడిగితే మనం ఇవ్వగలిగిన పరిస్థితుల్లో ఉన్నామా? కానీ మనమేమంటాము, అబ్రహామునకు ఆశీర్వాదమునకు అంటుకట్టుబడిన మేము అన్ని విషయాల్లో ఆశీర్వదించబడాలి కదా ప్రభా, మరి మాకెందుకు ఈ వాగ్దానం లేట్ అవుతుంది, మేమెందుకు నువ్వు చెప్పిన మాట నెరవేర్పు చూడలేకపోతున్నామని మాత్రం మనం అడుగుతున్నాం. కానీ ఆ అబ్రహాం ఆశీర్వాదం అంత ఈజీగా రాదండి. అబ్రహాం ఏమేం చేశాడో, ఏ విధంగా దేవునికి లోబడ్డాడో, ఏ విధంగా నడుచుకున్నాడో, ఏ విధంగా దేవుణ్ణి అనుసరించాడో దానిని బట్టి ఆశీర్వాదం మనకు వస్తుంది. ఇక్కడ అబ్రహాం చేసినట్టు మనం ఏం చేయకుండా, దేవునిలో మనం కనిపెట్టకుండా, దేవుని దగ్గర ఉండి మనమే ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని ఆయనకు గుర్తు చేస్తూ మనం ముందుకెళితే మనం ఏ ఫలమో ఫలితమో ఎప్పుడు చూడలేమండి. అందుకే ఇక్కడ అబ్రహామును పిలిచినప్పుడు నీకు ఒక్కగానొక్క ఒక్కడే ఇచ్చిన ఆ ఇస్సాకును నాకు బలిగా సమర్పించు అని అబ్రహాముతో సెలవిచ్చినప్పుడు ఆయన ఏం చెప్పలేదు. చిత్తం ప్రభా అని అన్నాడు. తను ప్రిపేర్ అయ్యాడు, కుమారుణ్ణి ప్రిపేర్ చేశాడు. ఆ తర్వాత గాడిదని తీసుకున్నాడు, ఆ గాడిద మీద కట్టెలు పెట్టుకున్నాడు. అక్కడ నుంచి దేవుడు చూపించే దిశగా అతను ప్రయాణం అయిపోయాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదించాలనో లేక ఒక ప్రణాళిక ప్రకారం నిన్ను పిలిచిన తన ఆలోచన నెరవేర్చాలనో, నిన్ను పిలిచిన సమయంలో నువ్వు ప్రయాణిస్తూ దేవుడి సన్నిధిలో వచ్చేసేవేమో, ఆల్రెడీ మొదలు పెట్టావేమో నీ ప్రయాణంలో, దేవుడి వైపు చూస్తున్నావేమో, మరి నీకు మధ్యలో వస్తున్నటువంటి సమస్యలు కావచ్చు, శోధనలు కావచ్చు, ఇరుకు ఇబ్బందులు కావచ్చు, కరువు కావచ్చు, అనారోగ్య స్థితి కావచ్చు, ఏది ఏమైనా కూడా అబ్రహాము వల్లే నువ్వు తట్టుకొని నిలబడగలుగుతున్నావా? అబ్రహాము లాగా నువ్వు సమర్పించుకొని ముందుకు వెళ్ళగలుగుతున్నావా? అప్పుడు కదా దేవుడి వాగ్దానం నెరవేర్చబడేది. కాబట్టి అబ్రహాముకు చెప్పగానే వెంటనే అతను ఏం చేశాడు, మూడు రోజులు ప్రయాణం చేశాడంటండి. ఆ చిన్న బాబును పెట్టుకొని ఇస్సాకును గాడిద మీద కట్టెలు పెట్టుకొని దేవుడు తనకు ఆ మూడు రోజులు ఎందుకు టైం తీసుకున్నాడు దేవుడు? అతనున్న ఆ దేవుడు నడిపించే ఆ ప్లేసు ఇతనికి చాలా దూరం అని కాదు. ఈ మూడు రోజులలో కూడా అబ్రహాం నిర్ణయం మారుతుందేమో చూడాలి, లేక నా కొరకు నా దగ్గరకు వచ్చి ప్రభా నీ నిర్ణయం మార్చుకో ప్రభా, లేక వేరే ఏదైనా అడుగు తండ్రి, నాకు వంద సంవత్సరాలకు ఒకే ఒక కొడుకుని ఇచ్చావు ప్రభా, మరి ఇరవై ఐదు సంవత్సరాల టైం నీకు ఎందుకు పట్టిందో నాకు తెలియదు, కానీ నువ్విచ్చిన ఈ కొడుకును నువ్వే అడుగుతావా ప్రభా అని తను అడుగుతాడేమో, తన మనసు మార్చుకుంటాడేమో, ప్రలాపిస్తాడేమో, నా ముందు దుఃఖముతో ఏడుస్తాడేమో అని అతని మనస్థితి ఎలా ఉందని కనిపెట్టడానికి మూడు రోజులు కూడా పట్టి ఉండొచ్చండి.
కానీ ఈ మూడు రోజుల టైంలో కూడా అబ్రహాము మనస్సు మారలేదు. అంటే అతను ఒక్కటే విశ్వసించాడు, ఏది ఇచ్చిన. అదే మాట యోబు కూడా అంటాడు కదండి. అతని భార్య అంటది, ఒకే రోజు అన్నిటినీ పోగొట్టుకున్నావు, ఎంతసేపు దేవుడు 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 అని అంటావు, ఒక్కసారి ఆయన్ని దూషించి చనిపో చచ్చిపో అని అంటుంది యోబు భార్య. కానీ అతను ఏమంటాడు? నా దేవుడే ఇచ్చాడు, ఆయన్నే తీసుకున్నాడు, అడగడానికి నేను ఎవరిని అని అతను అడుగుతాడు కదా. అదే విధంగా అబ్రహాము కూడా ఈ అబ్రహాం ఆశీర్వాదం యోబుకు ఉంది కాబట్టి యోబు అక్కడ అలా ఆలోచించగలిగాడు. దేనిని బట్టి ఆలోచించగలిగాడు? మూలపురుషుడు పితరుడు అయినటువంటి ఈ అబ్రహాం ఆలోచన అతను కలిగి ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు ఈ అబ్రహాము కూడా దేవుడి దగ్గర ఏ ప్రశ్న వేయలేదండి, ఏ మాట అనలేదు, ఏ ఏ చిన్న తన ఆలోచన కూడా దేవునితో బయలుపరచలేదు. వెంటనే సిద్ధపడ్డాడు, ముందుకొచ్చాడు. మూడు రోజులు సమయం పట్టింది. ఆ తర్వాత దేవుడు చూపించిన పర్వతం అతనికి కనిపించంగానే పనివారితో ఆయన చెప్తున్నాడు, మీరు ఈ స్థలంలో ఇప్పుడు చదవబడినటువంటి వాక్యములో అప్పుడు అక్కడికి రాగానే ముందు వచనంలో ఉంటుంది, తన పనివారితో మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి అంటే దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకుని పోయెను. ఏం చెప్తున్నాడు? ఒకసారి ఈ వాక్యాన్ని కొంచెం ఎన్నిసార్లు ఆలోచిస్తే అన్ని కోణాలలో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తన మర్మాన్ని బయలుపరచగలడండి, మన ఆసక్తి ఉండి అడిగి ఎదురు చూస్తే. కానీ దేవుడు ఎంత చక్కగా ఇక్కడ మాట్లాడుతున్నాడు చూడండి అబ్రహాము విషయంలో. అబ్రహాం ఏమన్నాడంట, తన పనివారిని పిలిచి, మీరు ఇక్కడనే గాడిదని పెట్టుకొని ఉండండి, మీరు నేను నా కుమారుని కట్టెలను తీసుకెళ్ళి దేవుడు చూపించిన ప్రదేశానికి వెళ్ళి ఆయన చెప్పిన పని చేసి మరలా వచ్చేదము అని ఉంటుందండి, వచ్చేదను అని ఉండదు. అంటే అబ్రహాము ఆలోచన ఎలా ఉందండి అక్కడ? అబ్రహాం ఏమని చెప్తున్నాడు? నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పి, వచ్చేదమని అంటే ఇద్దరముగా వెళుతున్నాము, అదే ఇద్దరముగా మరలా మేము వచ్చేదమని చెప్తున్నాడు. ఎలా చెప్పగలడు అబ్రహాము? దేవుని మాట ప్రకారం అయితే, మనం విన్న ఆ దేవుని ప్రణాళిక అబ్రహాంకి ఇచ్చిన మాట ప్రకారం అయితే ఒక్కడే తిరిగి రావాలి. వెళ్ళేటప్పుడు ఇద్దరుగా వెళ్ళినా వచ్చేటప్పుడు ఒక్కడిగా రావాలి. కానీ తన పనివారితో ఏమంటున్నాడు ఆయన? మీరు ఇక్కడే ఉండండి, నేనును ఈ చిన్నవాడును మేము వెళ్ళి దేవునికి మొక్కి మరలా వచ్చేదము అని అని అంటున్నాడు. అంటే వెళ్ళేది ఇద్దరం వెళుతున్నాం, మళ్ళా మేము వస్తామని ఏ విధంగా చెప్పగలడు? అది అబ్రహాము విశ్వాసం అండి. అంటే ఇచ్చిన దేవుడు ఎప్పుడు తీసుకోడు. నువ్వు విశ్వాసము కలిగి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే కొన్ని సంవత్సరాల బట్టి నీ వాగ్దానం నెరవేర్చబడకుండా ఉందేమో. ఒకవేళ నీకు ఇచ్చిన ఆశీర్వాదం ఉండి దేవుడు ఈరోజు నిన్ను పరిశోధించడానికి నీ దగ్గర మాట్లాడుతున్నాడేమో. లేదండి, నీకు నా లేదు ప్రభా, నాకు సమయం లేదయ్యా, ముందు నా పనులు నేను చేసుకోవాలి, ఆ తర్వాత నీ యొద్దకు చూస్తాను అని అంటే దేవుడు రాకడ సమీపముగా ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను నీవు హెచ్చరించుకో వాక్యము ద్వారా. ఈరోజు వాక్యము వింటున్నావు, నీ పరిస్థితి ఎలా ఉందో, నీ జీవితం ఎలా ఉందో ఒక్కసారి సరి చేసుకో.
ధనానికి ప్రాముఖ్యతనిస్తున్నావేమో, సమయానికి ప్రాముఖ్యతనిస్తున్నావేమో, కుటుంబానికి ప్రాముఖ్యతనిస్తున్నావేమో, లేక ఇహలోక విషయాలలో నువ్వు ప్రాముఖ్యతనిస్తున్నావేమో. నీకు బ్రతుకునిచ్చి జీవం ఇచ్చి నిన్ను మార్చిన దేవుడికి నువ్వు అలక్ష్యం చేస్తున్నావేమో, లక్ష్య పెట్టక ఉన్నావేమో. అందుకే దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు రాగలవా నా కొరకు, నీకున్నదాన్ని నాకు సమర్పించగలవా అని దేవుడు అడుగుతున్నాడు. నువ్వేం జవాబు చెప్పగలవు? రాకడ సమీపంగా ఉంది కదా. మరి మనమే వాక్యాన్ని విని వాక్యము ద్వారా దేవునిలో కట్టబడుతూ సిద్ధపడకుంటే ఇతరులకు ఏం చెప్పగలమండి మన జీవితము ద్వారా? ఒకవేళ నువ్వు దేవుణ్ణి వెంబడిస్తూ ఏమేం పోగొట్టుకున్నామో, ఎవరెవరిని గురించి పోగొట్టుకున్నామో, ఎవరెవరి గురించి ఏ ఏ సంతోషము, ఏ సుఖము, ఏ ఆనందము, దేని దేని నిన్ను కోల్పోయి ఉన్నావో అవన్నీ దేవుని నీ వెంబడించి ఆయన కృప కొరకు కనిపెట్టి ప్రయాణిస్తున్న వారు పరలోకములో రెండంతల ఆశీర్వాదం పొందుకుంటారని దేవుడు సెలవిచ్చాడు కదా. వాక్యాన్ని లోతులలోనికి వెళ్ళి పరిశుద్ధాత్మ దేవుడు బోధించు సత్యాన్ని మనం గ్రహించినప్పుడు మరలా వచ్చేదేమో అని చెప్పిన అబ్రహాం ఆశీర్వాదం మనకు తోడై ఉందండి. అందుకే ఈరోజు నీ విశ్వాసం ఎలా ఉంది? ప్రభా, ఈరోజు నీ కొరకు నేను లేవనెత్తబడుతున్నానయ్యా, నా సమస్తాన్ని నీకు సమర్పించుకుంటున్నాను ప్రభా, నేను ప్రార్థన చేస్తున్నాను, మొరపెడుతున్నాను, నా సమయాన్ని ఇస్తున్నాను, నేను కానుకలు ఇస్తున్నాను, నిన్ను వెంబడిస్తున్నాను, అయినా అవన్నీ తిరిగి నాకు రిటర్న్ ఇచ్చే దేవుడవు నువ్వే ప్రభా అని అబ్రహాములాగా చెప్పగలిగిన విశ్వాసం నీకుందా? మరలా వచ్చేదమో అని అన్నాడు. అంటే దేవుడు తన కుమారుణ్ణి బలి కోరడు అని అబ్రహాం డిసైడ్ అయ్యాడండి. ఈరోజు నువ్వేం డిసైడ్ అవుతున్నావు దేవునిలో? నువ్వేం నిర్ణయం తీసుకుంటున్నావు దేవునిలో? అది నీ మీదే, నీ ఆత్మీయ జీవితం మీదే, నీ విశ్వాసము మీదనే ఆధారపడి ఉందని దేవుడు ఈరోజు వాక్యముతో సెలవిస్తున్నాడు. వెంటనే మిగిలిన సందర్భం అంతా మనకు తెలుసండి. ఎప్పుడు వాళ్లకు చెప్పేసి తన కుమారుని తీసుకొని ఆ పర్వతం మీదకి వెళ్ళాడో, ఆ పర్వతం మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన ఏమన్ అది ఏం చేస్తున్నాడు? రాళ్లతో ఒక బలిపీఠాన్ని కట్టి కట్టెలు పేర్చి తన కుమారుడి కాళ్ళు చేతులు కట్టేసేసి కట్టెల మీద పడుకో బలిపీఠం మీద పడుకోబెట్టేసేసి కత్తి తీసుకొని ఆ కుమారుణ్ణి నరకబోతున్న సమయంలో, చంపబోతున్న సమయంలో ఒక దూత అతనికి వాయిస్ వినిపిస్తుంది. ఏమని? అబ్రహామా, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనినేమీయు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుడిని నాకివ్వ వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు తెలియచున్నది అని దేవుడు సెలవిస్తున్నాడు. గొప్ప దేవుడు కదండి. అంటే ఒక్క క్షణానికి భయపడిపోయి ఉంటే అబ్రహాము, ఈరోజు ఆ అబ్రహాము ఆశీర్వాదానికి మనం అంటుకట్టబడే వాళ్ళమా? దేవుని చిత్తమున అబ్రహాము నెరవేర్చేవాడా? ఒక్క క్షణం మన మన ప్లేస్లో అబ్రహాము ఉండుంటే, మనలాగా వెనకడుగు వేసునుంటే కొన్ని వేల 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 సంవత్సరాల క్రితం రాయబడినటువంటి ఈ బైబిల్ గ్రంథములో అబ్రహాము ఉండగలిగేవాడా? ప్రియ సహోదరి సహోదరుడా, నీ విశ్వాసం ఎలా ఉంది? నీ విశ్వాసం ఎలా ఉంది? లేడికి లేచిందే పరుగు అని అన్నట్టు పొద్దున్న లేవంగానే నీ సొంత పనులు చేసుకుంటూ నీ సొంత జీవితంలో నీ నిర్ణయాలు తీసుకుంటూ నువ్వు వెళ్ళిపోతున్నావేమో. దేవుడికి టైం ఇవ్వకుండా. రెండు సెకండ్ల ప్రార్థన, ఇరవై నాలుగు గంటలు ఆయన నీకిస్తే రెండు సెకండ్ల ప్రార్థన, అది కూడా ఆలోచన ఉంటే చేసుకోవడం, లేకుంటే లేదు. ఇలా నీ జీవితంలో నువ్వు ముందుకు కొనసాగితే ఏ దీవెనన్నా చూడలేవు ప్రియ దేవుని బిడ్డ. ఏ వాగ్దానము నీ పట్ల నెరవేర్చబడదు. నువ్వు ఈరోజు దేనిని గురిగలిగి నువ్వు ఆరాధిస్తున్నావో అది నీ యొద్ద నుంచి తీసివేయబడుతుందని కూడా నా దేవుడే తన వాక్యము ద్వారా సెలవిచ్చాడు. ఈరోజు నువ్వు ఎలా ఉంటున్నావు చూసుకో దేవునిలో.
ఈరోజు అయిపోయింది, మళ్ళీ రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుందని నేను అనుకుంటూనే సాగుతున్నావేమో. ఆ ఎల్లుండి, ఆ రేపు, ఆ తర్వాత నెల నా దేవుడి ఆధీనములో ఉంది, గుర్తు చేసుకో. ఒక్క క్షణం నీది కాదు అని అన్నప్పుడు నువ్వేం నేర్చుకుంటున్నావు, ఏం పొందుకుంటున్నావు? నీ జీవితమే సరిగ్గా లేకుంటే, నీవే కరెక్ట్గా దేవుని వాక్యంలో ఆదరించబడకుంటే నువ్వు ఇతరులకి ఏం చెప్పగలవు, ఏం మాదిరి చూపించగలవు? ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. పాత జీవితాన్ని విడిచిపెట్టు, నిరోధ జీవితాన్ని విడిచిపెట్టు. దేవుడు దానిలో నుంచి విడిపించుకున్న ఆయన రక్తము నీ ముందు నిలబడితే ఆ రక్తము నీకు సాక్ష్యము చెప్పే విధముగా నిన్ను నీవు దేవుడికి సమర్పించుకొని వాక్యానుసారముగా నువ్వు జీవించగలిగితే ఆ దేవుడు ఈ క్షణములోనే నిన్ను ఆశీర్వదించడానికి నీ విశ్వాసాన్ని కనిపెడుతున్నాడు. ఆయన అబ్రహాం విశ్వాసాన్ని కనిపెట్టాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు ఇచ్చావులయ్యా, నేనేం చేయాలి? అతన్ని మళ్ళీ నువ్వు అడుగుతున్నావు, నేను ఇవ్వలేను ప్రభా అని అతను ఒక్క మాట కూడా అనలేదు. ఎందుకంటే అతనికి తెలుసు ఇచ్చిన దేవుడు మళ్ళీ తీసుకోడు అని తెలుసు. అందుకే ఆయన ఏం చేశాడు, వెంటనే అక్కడ ఉన్న పనివారితో ఏమన్నాడు ఆయన, నేను నా కొడుకు వెళ్ళి దేవునికి మొక్కి మరలా వచ్చేదము అని చెప్పి వచ్చేదము. ఈ చిన్న మాట దయచేసి మిమ్మల్ని అందరినీ నేను బ్రతిమలాడుకుంటున్నాను, ఈ ఒక్క మాట మర్చిపోకండి మీ జీవితాల్లో. అంటే మీరు పలికేదే మీకు తిరిగి వస్తుందండి. అందుకే సామెతల గ్రంథంలో ఆయన అంటాడు, జీవము మరణము నాలుక వశమై ఉంది. నువ్వేం ప్రకటిస్తున్నావు, పాజిటివ్గా నువ్వు ఏది దేవుడు నీ అన్నీ చేయగలడని నమ్మి నువ్వు ప్రకటిస్తున్నావో అదే నీకు తిరిగి ఆన్సర్గా నీకు వస్తుంది కదా. సో ఎప్పుడు లేచినప్పటి నుంచి ఇతరుల మీద ఏదో ఒకటి చెప్పుకోవడము, శాపనార్థాలు చెప్పుకోవడం, విమర్శించడం, వెనకొక మాట ముందొక మాట లాగా అనడం, ఇది కాదండి మన జీవితాలు, ఇది కాదండి జీవితాలు. ఈ వాక్యము నీలో ఉంటే, ఆయన పరిశుద్ధ రక్తము చేత నువ్వు కడగబడి ఉంటే దినదినము దినదినము ఈ బైబిల్ వాక్యాల ద్వారా, ఈ జీవ గ్రంథంలోని పరిశుద్ధ వాక్యాల ద్వారా నిన్ను నువ్వు శుద్ధి చేసుకుని ముందుకు కొనసాగాలి. అటువంటి కృప దేవుడు నీకు ఇచ్చి ఈరోజు నిన్ను హెచ్చరిస్తున్నాడు. అబ్రహాము అంటే విశ్వాసము నువ్వు కలిగి ఉంటే అప్పుడు నువ్వు అబ్రహాం ఆశీర్వాదానికి అంటుకట్టబడతావు అని సెలవిస్తున్నాడు. ఈరోజు నీ విశ్వాసం ఎలా పనిచేస్తుంది? ప్రభా, నేను నీ యొద్దకు వస్తున్నాను కాబట్టి నువ్వు నన్ను ఆశీర్వదించాలా, నేను నీకు ఇస్తున్నాను కాబట్టి నువ్వు నన్ను దీవించాలా, నా సమయాన్ని నేను నువ్వు చెప్పిన స్థలానికల్లా నేను వస్తున్నాను కాబట్టి ప్రభా నువ్వు చెప్పిన మాట నా పట్ల నెరవే. డిమాండ్లతో కూడిన ప్రార్థన దేవుడు ఎప్పుడు ఎక్కడ వినడు. అందుకే ఆయన ఏమంటున్నాడు, కృపా కరుణ కటాక్షములని నీ కొరకు కలిగిన దేవాది దేవుడు అబ్రహామును పరిశోధించాడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు ఏ విషయంలో పరిశోధిస్తున్నాడు? అబ్రహాములాగా యథార్థముగా మనం నిలబడగలమా దేవుని దగ్గర? యథార్థముగా ప్రభా మేము కూడా ఉన్నాము తండ్రి నీ కొరకని చెప్పగలిగిన స్థితిలో మనం ఉన్నామంటే అబ్రహామును ఆశీర్వదించిన ఆ దీవెన ఈరోజు మనకు కూడా తోడై ఉన్నదని దేవుడు బలపరిచి ముందుకు నడిపిస్తున్నాడండి. కాబట్టి ధైర్యంగా ఉందాం, అబ్రహాంలాగా నిలబడదాం. అప్పుడు అబ్రహాం ఆశీర్వాదానికి మనం అంటుకట్టబడిన దేవుడి ప్రణాళిక మనందరి పట్ల నెరవేర్చబడి ముందుకు కొనసాగింప చెయ్యును గాక. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు వాక్యము విన్న మనకందరికీ కూడా అనుగ్రహించి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. Amen, amen, amen.